నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని జంగల్ హనుమాన్ సాయిబాబా పెద్దమ్మ తల్లి ఆలయంతో పాటు సత్తెనపల్లి గ్రామంలోని జగదాంబ ఆలయంలో అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని దొంగలు సీసీ కెమెరాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. డీవీఆర్ను సైతం దొంగలు ఎత్తుకెళ్లినట్లు, కొంత నగదు సైతం దోచుకెళ్లినట్లు ఖానాపూర్ CI Ajay Kumar తెలిపారు. ఈ మేరకు ఆయా ఆలయాల కమిటీలు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు CI Ajay Kumar తెలిపారు.
అంటున్నారు కోసిండ్రు అది ఇక మళ్ళీ పలుకుంటుంది. డివిఆర్ ఉన్నదా?
ఇది చూసుకోవాలి కదా మరి. గింతగానం పలుకుతుంటే
1 2 3 అయినాయి.
ఖానాపూర్లో Temple theft అయినట్టు కంప్లైంట్ వచ్చింది. దాని మీద మేము విజిట్ చేసేసి దాని మీద ఫింగర్ ప్రింట్స్, తర్వాత సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నాం. దాంట్లో టెంపుల్లో ఉన్న సీసీ కెమెరాలు పగలగొట్టి, ఆ టెంపుల్లో ఉన్న హుండీలు పగలగొట్టి దాంట్లో నుంచి వెళ్ళి నగదు దోసుకుపోయినట్టుగా మనకు దరఖాస్తు వచ్చింది. ఇది మన ఖానాపూర్ శివార్లో ఉన్న సాయిబాబా టెంపుల్ మరియు పెద్దమ్మ టెంపుల్, అదేవిధంగా సత్తెనపల్లిలో ఉన్న జగదంబ టెంపుల్లో కూడా దొంగలు రాత్రి తాళాలు పగలగొట్టి హుండీలు పగలగొట్టడం జరిగింది. హుండీల్లో ఉన్న డబ్బులు కూడా దొంగతనం చేయడం. దాని మీద కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం.